ఈ రోజు మార్కెట్ చైర్మన్ గా నియమించినందుకు మొట్టమొదట మా శాసనసభ్యులు వారిని మా కల్వకుర్తి ప్రాంత ప్రజల తరఫున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పండితరావు కూడా దాదాపు కాంగ్రెస్ పార్టీ మాకు తెలిసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యున్నతి కోసం పనిచేసిన ఒక గొప్ప వ్యక్తిని, ఒక మంచి నాయకుడిని ఈ రోజు వైస్ చైర్మన్ గా నియమించినందుకు పెద్దలు అచ్చంపేట శాసనసభ్యులు వంశీకృష్ణ గారు కూడా మా ప్రాంత హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కల్వకుర్తి మండలానికి కలిసి ఒక 6 మంది డైరెక్టర్లను కూడా నారాయణ రెడ్డి సార్ ఈ మండలానికి మా మున్సిపాలిటీ కలిసి నాలుగు డైరెక్టర్లు మున్సిపాలిటీ ఇవ్వడం జరిగింది. 2 డైరెక్టర్లు గ్రామీణ ప్రాంతాలకు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారి మార్కెట్ అంటే నేను ఇంతకుముందు 2-3 సందర్భాలు చూస్తే మా మైనార్టీ సోదరులు వచ్చి ఎప్పుడూ అల్లరి చేసేవారు ఇక్కడ. అంటే మా మైనార్టీలకు ప్రాతినిధ్యం ఉండదు, అసలు మైనార్టీల మేము మార్కెట్ కమిటీలో ఎందుకు మమ్మల్ని వేస్తున్నారని. ఈ రోజు మీ ఎమ్మెల్యే గారికి ఆ విషయం చెప్పినప్పుడు ఇద్దరికి మొట్టమొదటిసారి కల్వకుర్తి చరిత్ర లోపలనే ఇద్దరు మైనార్టీలకు కల్వకుర్తి పట్టణం నుండి మసూద్ అనే ఒక సీనియర్ కార్యకర్తలు, అదేవిధంగా జూపల్లి నుండి బుజ్జును కూడా ఈ రోజు మైనార్టీలకు తగిన ప్రాధాన్యం కల్పిస్తూ ఈ రోజు మార్కెట్ కమిటీ లోపల డైరెక్టర్ గా నియమించడం జరిగింది. అదేవిధంగా మనం ఇంతకుముందు ఉన్న చైర్మన్ దాదాపు లాస్ట్ టైం జరిగిన బీఆర్ఎస్ చైర్మన్ చూసినాం, అంతకుముందున్న బీఆర్ఎస్ చైర్మన్ చూసినాం. ఇక్కడ ఉన్న సాహుకారుల కంటే ఇక్కడ ఉన్న వైశ్య సోదరులకు కమిషన్ ఏజెంట్లకు కానీ ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరూ తెలుసు. ఇంతకుముందు చైర్మన్ కాక అంతకుముందు కూడా ఆయన చైర్మన్ ఉండే, ఆయన వ్యాపారస్తులు అయిపోయి ఆయన పరిస్థితి 5,000, 3,000, 10,000 అంటే ఆయన పరిస్థితి అంత ఘోరంగా ఉన్న పరిస్థితి. వ్యాపారస్తులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మొన్న రీసెంట్ గా ఆయన చైర్మన్ చేస్తే ఆయన గెలిచిన సాహుకారులకు ఒకటి పెట్టిండు, ఒక టార్గెట్ ఏంటంటే నాకు చిన్న బండి ఉంది, పెద్ద బండి ఇప్పారు 40 లక్షల బండి అని ఆ రోజు సాహుకారులకు టార్గెట్ పెట్టిండు. కానీ ఈరోజు ఖచ్చితంగా వేదిక మీద చెప్తున్నాం, నీతి నిజాయితీగా కల్వకుర్తి మార్కెట్ ఈ రోజు సంజీవ్ నాయకత్వం లోపల నీతి నిజాయితీగా కల్వకుర్తి మార్కెట్ ఉంటది. ఒక్క వ్యాపారస్తుల దగ్గర కూడా ఒక్క రూపాయి లంచం అడిగే పరిస్థితి లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ప్రియతమ నాయకుడు, మన ప్రాంతవాసి నల్లమల బిడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల నడుస్తున్న ప్రభుత్వం కాబట్టి, మన ప్రాంతం నుండి ముఖ్యమంత్రి అయింది కాబట్టి మార్కెట్ ఎందుకంటే మా పెద్ద మార్కెట్ మా ఎమ్మెల్యే గారి ద్వారా, మంత్రి ద్వారా, లేకపోతే మా మార్కెట్ చైర్మన్ ద్వారా మేము ఒక హామీ ఇస్తున్నాం, ఖచ్చితంగా రైతులను ఓ కంట కాపాడుకుంటూ అదేవిధంగా వ్యాపారస్తులను కూడా మరో కంట కాపాడుకుంటూ మీకు ఎలాంటి నష్టం లేకుండా మేమందరం మీ వెంటనే ఉంటామని తెలియజేసుకుంటూ నిజాయితీగా మార్కెట్ నడపాలని ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కాదు తెలంగాణ రాష్ట్రం లోపల కల్వకుర్తి మార్కెట్ ఒక మంచి పేరు తీసుకురావాలని శ్రీమతి మహిళ సంజీవ్ కుమార్ యాదవ్ గారిని అదేగా పండితరావులను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
మార్కెట్ కమిటీ అధికారులు, పేరు పేరున వేదిక మీద ఉన్న పెద్దలకు, తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ టైం ఎక్కువ లేదు, ఇక్కడ తీసుకోవాలి కానీ టైం ఎక్కువ లేదు. కాకపోతే నేను రెండే మాటలలో ముగిస్తాను. మార్కెట్ను డెవలప్ చేయాలనేది నాకు మెయిన్ ఉద్దేశం ఉంది. కాకపోతే ఇక్కడ చేయాలంటే లోకల్గా కానీ, బయట కానీ, మండలాలు ఉన్న లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ సహకరిస్తే ఈ మార్కెట్ను స్టేట్లో ఫస్ట్ చేయొచ్చు. అటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఎవరొక్కరు సహకరించకుండా కాని పని. దయచేసి అందరూ సహకరిస్తే చేసేందుకు నాతో పాటు మా చైర్మన్ గారు కూడా నాలాంటి వారే ఉన్నారు. నేను కూడా ఇటువంటి ఎవరిని దగ్గర రానివ్వను. చేసి తీరుతాం, చూపిస్తాం. కాకపోతే ఏంటంటే అందరూ సహకరించాలి. సహకరించకపోతే మేము చేయలేము. మొత్తం అది కాని పని. నా దగ్గర అటువంటిది ఏమి సహకరించడం లేదు. అదొక అంశం. ఇంకొకటి ఉంది. ఇప్పుడు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి, అచ్చంపేట కాన్స్టిట్యున్సీకి ముంగూరు మండలం, చార్వేల మండలం సవితల్లి పిల్లలు. కానీ మేము సవితల్లి పిల్లలు అని మాకు అక్కడ మొగడు లేకుండా అయితే ఇక్కడ మొగడు లేకుండా అయితే ఏమో అంటే అంతవల్ల అర్థమవుతలేదు. ఇది అర్థం కాకుండా ఉంది. మమ్మల్ని వాళ్ళు వాళ్ళు కరిగారు, వీళ్ళు వాళ్ళు కరిగారు. ఏమనంటే రేపు కల్వకుర్తి పోతున్నాం అని ఒకరంటారు. కల్వకుర్తి అని ఏమంటాడు, మీరు అచ్చంపేట ఉండరు కానీ మేము అక్కడనే ఉన్నాము అని అంటారు. ఈ సమస్యను తీరాలంటే కొద్దిగా మాట్లాడాలి. సరే, ఇంకోసారి సమయం వచ్చిన మాట్లాడుతూ మన ఈ మార్కెట్ కమిటీని మాత్రం బాగా అభివృద్ధి చేయాలి. అటువంటి సోర్స్ ఉంది. కాకపోతే ఈ గతంలో ఏం జరిగిందో అదంతా ఇక దాని వరకు ఏం అవసరం లేదు నాకు. కానీ రేపు జరగబోయే దానికి అందరూ సహకరించండి. దాంట్లో ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, తర్వాత మంత్రి గారు, తర్వాత పక్క ఎమ్మెల్యేలు అందరూ కలిసి పోరాడదాం, చేద్దాం, డెవలప్ చేద్దాం అంటే చేస్తాము సిద్ధంగా. Thank you.